ప్రారంభించడానికి గత ముప్పై రోజులుగా జిల్లాలోని అన్ని ప్రాంతాలలో కూడా మన యొక్క ఆనందాన్ని, అభినందనని మేడం గారికి తెలియజేద్దాము. Thank you. అలంకరించడానికి వేదిక మీదకి వచ్చి మన ఇన్స్పెక్టర్ గారిని కోరుకున్నాము. అదేవిధంగా మన మార్కాపూర్ ఆర్టీఓ గారికి కూడా బొకేని అందించి సత్కరించవలసిందిగా. ఒక వాహనాన్ని నడిపేటప్పుడు రోడ్డు మీద తీసుకోవాల్సినటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తద్వారా ప్రమాదాలను ఏ విధంగా నివారించగలము అనే రకరకాల విషయాలు.
అన్సారియా గారికి మరియు ఇక్కడ వచ్చేసినటువంటి స్టేక్ హోల్డింగ్ డిపార్ట్మెంట్స్ హెడ్స్ అందరికి కూడా మా హృదయపూర్వక నమస్కారం సార్. ఈరోజు మనము ముప్పై ఆరవ రహదారి భద్రత వారోత్సవాల మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని మనం ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇది ముగింపు ప్రోగ్రాం. మనము పదహారు ఒకటి ఇరవై ఐదు నుంచి పదిహేను రెండు ఇరవై ఐదు వరకు కూడా ఈ మాసోత్సవాలు మొత్తం కూడా డే వైజ్గా ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చాము. ఆ డే వైజ్ ప్రోగ్రామ్స్లో మనము ఆ, ఓ, పదహారవ తారీఖున ఇనాగ్రేట్ చేస్తున్నాము. ఫ్లెక్సీలు, బ్యానర్స్ అన్ని కూడా గౌరవ కలెక్టర్ గారు madam.
National thirty sixth National Road Safety Month మనం జరుపుకుంటున్నాము. డిటిసి గారు చెప్పారు, ప్రతిరోజు కూడా డిఫరెంట్ ఒక్కొక్క కార్యక్రమం. లాస్ట్ థర్టీ డేస్ నుంచి మన ప్రకాశం జిల్లాలో మంచి కార్యక్రమం నిర్వహించి స్టేట్లోనే చాలా బాగా చక్కగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరి డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో చేశారు. ముందుగా నేను డిటిసి మేడం గారికి, వారు ఆఫీసర్స్ అందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తున్నాను.
సో ఇప్పుడు డిటిసి గారు చెప్పారు, అంటే మన ఈ లాస్ట్ వన్ మంత్లోనే ఎక్కువ మందికి ఈ రోడ్డు సేఫ్టీ గురించి అవగాహన కల్పించడం జరిగింది. అంటే ఎందుకు మీ అందరికీ కూడా తెలుసు, రోడ్డు సేఫ్టీకి మనం ఏమేమి చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసు.
అని కోరుకుంటారు. కానీ తగు జాగ్రత్తలు కనుక తీసుకోలేని పక్షంలో ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన సుశీల్ గారు చెప్పారు, చాలా ఆమె నిజంగా చాలా విపులంగా తన డెవలప్మెంట్ గురించి కానివ్వండి, సేఫ్టీ గురించి కానివ్వండి, రోడ్ సేఫ్టీ గురించి, అలాగే మీరు తీసుకున్న జాగ్రత్తల గురించి కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ జెంట్సే ఉన్నారు. మీరే కారు డ్రైవింగ్లు అంటే ఇప్పుడంటే లేడీస్ కొద్దిగా ఒక ten percent twenty percent drive చేస్తున్నారు, కానీ.